చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
మోడీని చూసి పరిపాలనని రాజకీయాల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో నేర్చుకోండి అంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ chandrababu నాయుడికి హెచ్చరికపూర్వకమైనటువంటి సలహా ఇచ్చారు. 6 నెలల కాలం ముగిసింది, ప్రొబేషనరీ పీరియడ్ ఈ ప్రభుత్వానికి అయిపోయింది. అయినా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పొరపాటు అంచనాలు లేదంటే తప్పుడు భావనలు, ఊహాజనితమైనటువంటి ఆలోచనలతోటి తప్పుదారి పడుతున్నట్లుగానే కనిపిస్తోంది అంటూ పరోక్షంగా హెచ్చరించారు. మరోవైపు చూస్తే కనుక ప్రజలు కోరుకుంటున్నటువంటి విధంగా పరిపాలన సాగడం లేదు అనే విషయాన్ని పరోక్షంగా తేటతెల్లం చేశారు. ఇది ఇప్పుడు కనుక పడితే, అంటే ఈ పరిపాలన కాలంలో కనుక సరైనటువంటి నిర్ణయాలతోటి ముందుకు వెళ్ళలేకుండా పరిపాలనలో ఫెయిల్యూర్ అయినా లేదంటే రాజకీయంగా ఫెయిల్యూర్ అయినా ఈసారి కనుక పడిపోతే తిరిగి కోలుకోవడానికి కానీ లేచి నిలబడడానికి కానీ తగినంత వయసు కూడా మీకు లేదు అంటూ chandrababu నాయుడిని పరోక్షంగా ఘాటుగానే ఒక షాక్ ఇచ్చేటటువంటి స్థాయిలో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తాజాగా తన కాలం కొత్త పలుకులో హెచ్చరించారు. రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నటువంటి రీతిలో పరిపాలన సాగడం లేదు. ప్రభుత్వ విధానాల్లో కానీ, ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్లాలనే విషయాల్లో కానీ chandrababu నాయుడు గత తప్పిదాలని పునరావృతం చేస్తున్నారు. 1999లో నెగ్గిన తర్వాత సీఈఓగా తనను తాను రాజకీయ నాయకుడు అన్న విషయాన్ని, పార్టీని నడపాల్సినటువంటి విషయాన్ని పక్కన పెట్టి సీఈఓగా ఏ రకంగా అయితే ప్రవర్తించారో దాని ఫలితాన్ని 2004లో అనుభవించారు. తర్వాత 2009లో మళ్ళీ అధికారం చేజిక్కించుకోవడం సాధ్యం కాలేదు. 2014లో అధికారంలోకి వచ్చినప్పటికీ మళ్ళీ అవే విధానాలని అవలంబించడం ద్వారా తాను సీఈఓగా కొత్త విధానాలు ఏం కాకుండా పాతగా తాను ఎలాగైతే రాష్ట్ర ముఖ్యమంత్రి, రాజకీయ నాయకుడు అన్న విషయాన్ని విస్మరించి సీఈఓగా ఏ రకమైనటువంటి విధానాలు అవలంబించారో దాని ఫలితంగా 2019ని చూశారు. మళ్ళీ 2029 కూడా ప్రశ్నార్థకం కాబోతోంది. అంటే మీ విధానాల వల్ల మళ్ళీ అధికారం కోల్పోయేటటువంటి ప్రమాదం పొంచి ఉంది అంటూ రాధాకృష్ణ సూటిగానే తేల్చి చెప్పేశారు. ప్రొబేషనరీ పీరియడ్ ముగిసిన తర్వాత మీరు అనుసరిస్తున్నటువంటి విధానాలే ప్రజలకి, అంటే ప్రజల్లో 2047 విజన్ డాక్యుమెంట్ కావచ్చు, వాట్సప్ పరిపాలన కావచ్చు, అంటే రియల్ టైం గవర్నెన్స్ కావచ్చు, ఇంటర్ వాయిస్ రెస్పాన్స్ IVRS కావచ్చు, ఇవన్నీ ప్రజలకు నేరుగా ప్రజల్ని అడ్రస్ చేసేటటువంటి ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు కావు. దీర్ఘకాలికమైనటువంటి వ్యూహం ప్రభుత్వానికి ఉండొచ్చు, కానీ ఈ 4.5 సంవత్సరాల్లో మాకేమిస్తారు, మాకేం చేస్తారు, మీరు ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీల్ని ఎంతవరకు నెరవేర్చుకుంటారు, వీటిని మాత్రమే చూస్తారు.
అందులో క్షణం తీరికలేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్లుగా నిరంతరం ఏదో చేస్తున్నట్లుగా బిజీగా ఉన్నట్లుగా ముఖ్యమంత్రులు పరిపాలకులు కనిపించడం కంటే తమ సమయాన్ని తెలివిగా వాడుకోవడము, అంటే అందరికీ అందుబాటులో ఉన్నట్టుగా సమయం ఉన్నట్లుగా కనిపిస్తూనే తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మాత్రమే పరిపాలన పైన ముద్ర వేయగలుగుతారు. కానీ chandrababu naidu పరిపాలన చూస్తుంటే కనుక క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్లుగా సాగుతోంది. దీని ఫలితం ఇప్పుడు కనుక 2029లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏదైతే నష్టం చేశారో మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చే విధంగా ఈ పరిపాలన సాగితే తనకు తాను నష్టం చేసుకోవడమే కాదు, రాష్ట్రానికి చాలా నష్టం చేసినటువంటి వాడు, పాపం చేసినటువంటి వాడు అవుతాడు chandrababu naidu అంటూ తన కుండ బద్దలు కొట్టినట్లుగానే రాధాకృష్ణ హెచ్చరికను చేశారు. ముఖ్యంగా మోడీ కంటే చాలా సీనియర్ నాయకుడు నేను, చాలా ముందుగానే ముఖ్యమంత్రి 95లోనే ముఖ్యమంత్రిని అయ్యాను అంటూ chandrababu naidu క్లెయిమ్ చేస్తూ ఉంటారు. మోడీ కంటే రాజకీయవేత్తగా తను సీనియర్ అని చెప్తూ ఉంటారు. కానీ మోడీ తన పరిపాలనలోని రాజకీయంలోనూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది chandrababu naidu. ఆయన నిజానికి సొంతంగా మెజార్టీ రాని పరిస్థితి ఉన్నప్పటికీ మూడోసారి రెండుసార్లు 10 సంవత్సరాలుగా ఎడలేని విజయాలను సాధిస్తున్నారు. 2024లో సొంతంగా మెజార్టీ సాధించలేకపోయినప్పటికీ మిగిలినటువంటి అంటే రాజకీయ పార్టీలని ఎక్కడ ఎలా పెట్టాలి, ప్రత్యర్థుల్ని ప్రతిపక్షాలను ఎలా పెట్టాలి, సొంత గూట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులను కూడా ఎలా కంట్రోల్ చేయాలి, రాజకీయాన్ని ఎలా చూడాలి, పరిపాలనను ఎలా చూడాలి, తెలివైనటువంటి నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, తను అనుకున్నటువంటి ఎజెండాను ఎలా అమలు చేయాలి, ఈ విషయాల్లో narendra modi ప్రధానమంత్రి చాలా ముందంజలో ఉన్నారు. ఆయన అమలు చేస్తున్నటువంటి విధానాలు, రాజకీయాలని దాన్ని మోడీ అంటే పరిపాలనని బ్యాలెన్స్ చేసుకుంటున్నటువంటి విధానాల్ని chandrababu naidu ఇప్పటికైనా అనుసరించకపోతే కనుక ఇబ్బంది పడేటటువంటి అవకాశం కనిపిస్తుందంటూ రాధాకృష్ణ హెచ్చరించారు. నిజానికి రాధాకృష్ణ ఏదో ప్రత్యర్థి స్థాయిలోనే ఈసారి విమర్శలు చేసినట్లుగా మనం చూడాలి. అయితే నిజమైనటువంటి శ్రేయోభిలాషి, మిత్రుడు, తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధిని, తెలుగుదేశం పార్టీ పరిపాలనని కోరుకునేటటువంటి వ్యక్తి కావడం వల్ల ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చేసినటువంటి విమర్శలు లేదంటే సూచనలు, హెచ్చరికలు, సంకేతాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు మాత్రము ఒక పాజిటివ్గానే తీసుకుంటున్నాయి. ఇది chandrababu naidu దృష్టికి వెళుతుందా లేదా అనేది పక్కన పెడితే chandrababu naidu చేస్తున్నటువంటి తప్పుడు విధానాలు లేదంటే ఆయన ప్రజలతోటి అనుసంధానం కావడానికి అనుసరిస్తున్నటువంటి విధానాలు పొరపాటు అంచనాలు అంటూ రాధాకృష్ణ తేల్చి చెప్పేశారు.
2014-19 పరిపాలన కాలంలో ఆర్టీజీఎస్ రియల్ టైమ్ గవర్నెన్స్ కావచ్చు, ఇంట్రా వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ కావచ్చు, దీంట్ల ద్వారా ప్రభుత్వం ఎలా ఉంది అంటూ ప్రజల నుంచి తెలుసుకోవడానికి ప్రయత్నించడం, 70% పైగా ప్రజలు సంతృప్తిలో ఉన్నారనేటటువంటి భ్రమల్లో బ్రతికేయడము, లేదంటే చుట్టూ అధికారులతో సమీక్షలు నిరంతరం జరుపుతూ ఆహా ఓహో అనిపించుకోవడము, వాస్తవిక పరిస్థితులకు దూరం కావడం, ఇవే 2019లో ప్రభుత్వాన్ని ప్రజలకు దూరం చేయడానికి, తెలుగుదేశం పార్టీని ప్రజలకు దూరం అవడానికి కారణమయ్యాయి. ఇప్పుడు మళ్ళీ అదే విధానాలకు వాట్సాప్ పరిపాలన, 2047 vision document, RTGS, IVRS system ఇలాంటి విధానాలతోటి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలిసిపోతుందనే భ్రమల్లో chandrababu naidu వచ్చేస్తున్నారు. తను మళ్ళీ సీఈఓగా మారిపోయాడు, తను రాజకీయ నాయకుడు అన్న విషయాన్ని, రేపు మళ్ళీ 2029లో పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేటటువంటి విషయాన్ని విస్మరిస్తున్నాడు అంటూ హెచ్చరించాడు. ముఖ్యంగా narendra modi ఒక కార్యకర్త స్థాయి నుంచి ప్రధానమంత్రిగా ఎదగడానికి ప్రజల యొక్క నాడి పట్టుకోవడం అనేది ప్రధానమైనటువంటి అంశం, ఆయనకి కీలకము. ఇప్పుడు ప్రజల నాడికి దూరం అయితే కనుక చాలా చేటు చేస్తుంది. అంతేకాకుండా ఇటీవల కలెక్టర్ల సమావేశం నిర్వహించారు. ప్రజల తల్లికి వందనం డిమాండ్ ఉంది. అంటే ఎన్నికల ప్రణాళికలో కూడా చదువుకుంటున్నటువంటి విద్యార్థుల తల్లికి డబ్బులు వేస్తాం, 15,000 రూపాయలు వేస్తామంటూ హామీ ఇచ్చారు. అది గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి పేరిట ఇంప్లిమెంట్ చేశారు, జగనన్న అమ్మ ఒడి పేరిట. కానీ ఈ ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ప్రజల్లో మాత్రం చాలా డిమాండ్, లక్షల మంది, దాదాపు 40 లక్షల మంది తల్లులు తల్లికి వందనం అంటే పేరు మార్చారు స్కీమ్ని, అమ్మఒడినే తల్లికి వందనం కోరుకుంటున్నారు. కానీ ఒక్క కలెక్టర్ కూడా, కలెక్టర్లతోటి సుదీర్ఘమైనటువంటి సమీక్షలు, సమావేశాలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు నిర్వహించారు. ఇవి ప్రజలకు ఉపయోగపడే విషయాల మీద వాళ్ళు ఎవరూ చెప్పలేదు. దీనివల్ల ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది తెలీదు. తల్లికి వందనం అనే దాని మీద చాలా డిమాండ్ ఉంది, కానీ అది ప్రజల నుంచి ఆ ఒత్తిడి ఉంది అనే విషయాన్ని ఒక్కళ్ళు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళలేదంటే ముఖ్యమంత్రి ఏమనుకుంటారు అనే భావంతో ఆయనకు నచ్చినటువంటి విధానాలు, నచ్చిన విషయాలనే చెప్పడానికి యంత్రాంగం కృషి చేస్తుంది తప్ప వాస్తవికమైనటువంటి పరిస్థితిని యంత్రాంగం ఎప్పుడూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదు. ఐవీఆర్ఎస్ సిస్టమ్లు కానీ, వాట్సాప్ పరిపాలన కానీ, ఆర్టీజీఎస్లు కానీ ప్రవేశపెడితే ఒక భ్రమలో బ్రతికేటటువంటి అవకాశమే ఉంటుంది. నిజానికి గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది తెలియాలంటే కార్యకర్తలతో ఒక 6 నెలలకు ఒకసారైనా సమావేశం జరిగితే అధికారుల కంటే కూడా కార్యకర్తల్లోనే ప్రజలు ఏమనుకుంటున్నారనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. వాస్తవికమైనటువంటి పరిస్థితులు అధ్యయనం చేయడానికి అవకాశం ఉంటుంది. చుట్టూ అధికారులు మాత్రమే చేర్చుకుంటూ అధికారుల ద్వారానే పరిపాలన అనుకుంటే కనుక ఖచ్చితంగా పప్పులో కాలేస్తారు, తప్పు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఈసారి 2029లో మళ్ళీ పడిపోతే కనుక లేచే అంత వయసు కూడా లేదు అంటూ chandrababu నాయుడికి స్పష్టంగానే వాస్తవిక పరిస్థితులు ఇవి, పరిధులు పరిమితులు ఇవి. అందువల్ల గత కాలంలో కొన్ని తప్పులు చేసి మళ్ళీ పడిపోయినప్పటికీ 2004లో ఓడిపోయినా, 2019లో ఓడిపోయినా మళ్ళీ నిలదొక్కునేందుకు ప్రత్యర్థులైనటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు చేసినటువంటి తప్పుల వల్ల తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఈసారి ఆ అవకాశం కూడా, అంత వయసు సమయం కూడా మీకు లేదు అంటూ ఒక మిత్రుడిగా, శ్రేయోభిలాషిగా రాధాకృష్ణ chandrababu నాయుడిని స్పష్టంగా హెచ్చరించారు. కేవలము సీఈఓనో సీఎంఓ కాదు, తెలుగుదేశం పార్టీ అధినాయకుడిగా ఆ పార్టీని కూడా చూసుకోవాలి. ప్రభుత్వానికి లాంగ్ విజన్ అంటే 2047లో ఏమి ఉండాలి అనేటటువంటి విజన్ ఉండడం తప్పు కాదు. కానీ ఈ 4.5 ఏళ్ల కాలంలోని తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీలు ప్రజలు వాటిని నెరవేర్చడం మీదే ఆలోచిస్తారు. సంక్షేమ పథకాలు మాకు ఏమిస్తారు ఈ 4.5 ఏళ్లలో అనేది ఆలోచిస్తారు. గతంలో కూడా chandrababu naidu 2004కు ముందు కూడా విజన్ 2020, ఏపీ విజన్ 2020 అనుకున్నారు. కానీ 2004లో దాన్ని ఎవరు ప్రజలు పట్టించుకోలేదు. అందువల్ల ఇప్పుడు కొత్త విధానాలు అని ఏదైతే అంశాలని ప్రజల ముందు పెడుతున్నారో అవి పబ్లిసిటీకి ఉపయోగపడతాయి తప్ప ప్రజల్లో సంతృప్త స్థాయిని పెంచడానికి ఏమాత్రం ఉపయోగపడవు అని రాధాకృష్ణ తేల్చి చెప్పారు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో 6 నెలల కాలంలోనే ప్రజలు చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి అధికారం ఇచ్చారు. కానీ న్యూట్రల్ అయిపోయారు ప్రజలు. అంటే గత ప్రభుత్వ పరిపాలనతో పోల్చి చూసుకుంటూ ఇంకా ఉలికి పడుతున్నప్పటికీ సంతృప్తి కానీ అసంతృప్తి కానీ, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల్లో అమలు చేసినటువంటి పథకాల వల్ల సంతృప్తి కానీ లేదంటే తీవ్రమైనటువంటి అసంతృప్తి కానీ లేనటువంటి పరిస్థితుల్లో అంటే న్యూట్రల్గా తటస్థమైపోయారు ప్రజలు. ఇక ముందు పరిపాలన ఎలా ఉంటుంది, వాళ్ళని ప్రజలను ఎలా సంతృప్తి పరుస్తారు అనే దాని మీద ఆధారపడి మాత్రమే మార్కులు ఉంటాయి. 2029లో నెగ్గించడం అనేది ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఇప్పటి వరకు చేసుకున్నటువంటి విధానాలు ఇవన్నీ చూస్తే కనుక పెద్దగా సాటిస్ఫాక్షన్ లేదు. మేజర్ స్కీమ్ అయినటువంటి తల్లికి వందనం లాంటి దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడము, దాని ప్రభావం కూడా ప్రజల్లో కనిపిస్తోంది. దీని గురించి కేవలం అధికారులను నమ్ముకుంటూ అధికారుల ద్వారా పరిపాలన అనుకుంటే సరిపోదు అంటూ స్పష్టంగా చెప్పారు. దీన్ని chandrababu naidu ఎలా తీసుకుంటారో, ఆయన దృష్టిలోకి వెళుతుందా లేదా? ఖచ్చితంగా వెళుతుంది. ఎందుకంటే కొన్ని లక్షల మంది పార్టీ అభిమానులు లేదంటే పార్టీ శ్రేయోభిలాషులు ఏమనుకుంటున్నారనే దాన్ని ఓవరాల్గా పట్టి చూపించే విధంగానే రాధాకృష్ణ కొత్త పలుకులో వెల్లడించారు. ప్రధానంగా Narendra modiని రోల్ మోడల్గా తీసుకోమండంలో ఒక పొలిటీషియన్గా, లీడర్గా, అడ్మినిస్ట్రేటర్గా ఏ రకమైనటువంటి జాగ్రత్తలతో వ్యవహరించాలి, పూర్తిగా ఒక కోపంలో కూరుకుపోతే కనుక దాని ఫలితాల్ని తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చవి చూడాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఒక బలమైనటువంటి ప్రత్యర్థి అవకాశం కోసం ఎదురు చూస్తూనే కాచుకునే ఉన్నాడు అనే సంకేతాల్ని రాధాకృష్ణ తన కాలంలో వెల్లడించారు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.